Royal Canin వాళ్ళు మాత్రం రెస్పాండ్ కావాలండి దీని మీద, 100% రెస్పాండ్ కావాలి. ఇది ఇటు చూడండి, అరే బాప్రే, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నా. అరే బాప్రే, అమ్మ ఇట్లాంటి ఫుడ్. అరే హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? నేను నా ఛానల్లో ఈ ఫుడ్ గురించి ఈ వీడియో చేస్తాను మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇవాళ మార్నింగ్ డాగ్స్కి ఫీడ్ చేద్దామని చెప్పేసి royal Canin bag వచ్చేసి నేను జస్ట్ 2 డేస్ బ్యాక్, 2 డేస్ కూడా కాదు 1 డే మొన్ననే తీసుకున్నాను. 15 kg bag అది. 15 kg బ్యాగ్లో ఒక 1-1.5 kg నిన్న నా పప్పీస్కి పెట్టాను, బెల్జియం మెల్నాజ్ పప్పీస్కి. ఇవాళ మార్నింగ్ నేను హాట్ వాటర్లో ఫుడ్ సోక్ చేద్దామని చెప్పేసి సోక్ చేస్తే లిటరల్గా పురుగులు చచ్చిపోయి పైకి తేలుతున్నాయి. సరే, పురుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి నేను చూపిస్తా చూడండి. నాకైతే అసలు ఒళ్ళు జలధరించిపోతుంది, ఇట్లాంటి ఫుడ్ నా డాగ్స్కి పెడుతున్నా నేను. ఇంత నెంబర్ 1 క్వాలిటీ అని చెప్పేసి కాంప్రమైజ్ కావద్దు అని చెప్పేసి ఇన్నిన్ని డబ్బులైనా మంచిదే అని చెప్పేసి ఇట్లాంటి ఫుడ్ కొనుక్కొచ్చి పెడుతున్నా. స్టార్టర్ ఫీడ్ ఇది మ్యాక్సీ. కానీ పప్పీస్ పరిస్థితి ఏంటి ఇట్లాంటి ఫుడ్ తింటే? ఇదోండి ఇదోండి ఇది చూడండి, హాట్ వాటర్లో వేసేసరికి చచ్చిపోయి ఇదోండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ నేను కొంత ఫుడ్ బయటికి తీసాను, అది చూడండి లైవ్. అది ఒకటి రెండు కాదు, అదే చూడండి ఇదండి ఫుడ్ మధ్యలో నుంచి అదండి. అమ్మా రాయల్ కెనిన్ తింటున్నాయి. నేను నా షిడ్యూస్కి స్టార్టర్ వాడతాను. ఓకే, ఎక్స్పైరీ డేట్ అయిపోయిందా అంటే ఎక్స్పైరీ డేట్ ఏం అయిపోలేదు. ఒకసారి చూడండి, దీని ఎక్స్పైరీ డేట్ కూడా చూపిస్తాను నేను. ఎప్పటి వరకు ఉంది తెలుసా దీని డేట్? అరే బాప్రే, ఫుల్ ఉంది దీంట్లో, 15 kg bag full ఉంది.
ఎక్స్పైరీ డేట్ చూడండి ఎప్పుడుందో, 10/4/25 అంట. ఇంతింత ప్రైస్ పెట్టి కొనుక్కొచ్చి అసలు ఎవరికి చెప్పుకోవాలి ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. ఫుడ్ ఓకేనా ఇట్లుంది. ఒక్కసారి మీకు ఫుడ్ లోపల పరిస్థితి ఎట్లుందో చూపిస్తా బ్యాగ్ని. ఒక్క నిమిషం, బ్యాగ్ లిఫ్ట్ చేయాలి. నేను సీల్, చాలామంది అనొచ్చు తడి చేతులు పెడితే వస్తుందని. ఇది ఓపెన్ చేసి జస్ట్ వన్ డే కూడా అవ్వట్లేదు. వన్ డేలోనే ఇంతింత పెద్ద పెద్ద పురుగులు అయితే రెడీ కావు మనం తడి చేతులు పెట్టినా. నేనైతే తడి చేతులు పెట్టను, నేను మంచి వాటికి మెజరింగ్ కప్పు ఉంటుంది, కప్పుతోనే తీసుకుంటాను నేను, ఓకేనా. లిటరల్గా చూడండి, బ్యాగ్లో నాకు వామ్స్ కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ కనిపిస్తుందా మీకు? అక్కడ కదులుతుంది. ఇది అయితే దారుణం అసలు. నేను ఈ ఫుడ్ని ఎంత నమ్మినా అంటే చూడండి, మీ కళ్ళ ముందర తీస్తున్నా. అరే బాప్ రే, అమ్మ ఇట్లాంటి ఫుడ్, అరే అరే బాప్రే, ఒక్క చిన్న గ్లాస్లో ఒక్క, అరే బాప్రే, నాకైతే నిజంగా చూడండి ఎట్లా వెళ్ళిపోతున్నాయో, ఇంత పెద్ద సైజు ఉన్నాయో పురుగులు. ఇదిగోండి ఇదిగోండి, నేను ఇంతకుముందు ఒక గ్లాస్ తీసినప్పుడు ఇందులో ఇంత వచ్చినాయా? వేలకు వేలు పెట్టి ఇట్లాంటి ఫుడ్ తెచ్చి పెడుతున్నానా? నిజంగా వేలకు వేలు పెట్టి ఇట్లాంటి ఫుడ్ తెచ్చి నా పిల్లలకు పెడుతున్నానా నేను? నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అసలు. రాయల్ కెనిన్ వాళ్ళు మాత్రం రెస్పాండ్ కావాలండి దీని మీద, 100% రెస్పాండ్ కావాలి. ఇది ఇటు చూడండి, అరే బాప్రే, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నా అంటే, నేను రాయల్ కెనిన్ ఇవాళ కొత్తగా ఏం వాడేది కాదు ఇది. ఇటు చూడండి, షిడ్జూస్ కోసం స్టార్టర్. నేను రాయల్ కెనిన్ తప్ప ఏది వాడను, మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. నా దగ్గర ఎంటీ బ్యాగ్స్ చూడండి, ఇది స్టార్టర్. ఇది ఈ బ్యాగ్ ఎప్పుడు చూసిండ్రా చూడండి, 18/12/25. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇది స్టార్టర్. ఇప్పుడు మనకి ఏదైతే పురుగులు వచ్చిన బ్యాగో అట్లాంటి బ్యాగు. నేను నా బెల్జియం ఎల్ఐస్కి లాస్ట్ బ్యాగ్ ఇది. ఇది చూడండి, 10/4/25 ఎక్స్పైర్ డేట్. నేను ఎన్ని వాడుతా తెలుసా రాయల్ కెనిన్లు? రాయల్ కెనిన్ ఎక్స్పైర్ డేట్ చూడండి, 8/5/25.
ఇది మ్యాక్సీ స్టార్టర్. ఇది చూడండి, 4 12 25. ఇగో ఇంకొక బ్యాగ్ ఉంది. ఇది స్టార్టర్ 4 10 25. ఇన్ని వేలు వేలు ఖర్చు పెట్టి ఇట్లా పురుగులు కనబడితే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. ఇన్ని బ్యాగులు ఎంత ట్రస్టెడ్గా నమ్ముతా నేను. ఆ? అన్ని పప్పీస్ ఉంటాయి మా దగ్గర. ఎట్లుంటుంది చెప్పండి, నాకు అర్థం కాదు. ఈ వీడియో మాత్రం పక్కా రాయల్ కెనిన్ కంపెనీకి షేర్ కావాలి, నేను చెప్తున్నా కదా. ఇది చూడండి, ఇంత హైజీన్ ఫుడ్, ఇంత క్వాలిటీ ఫుడ్ అంటారు, ఇంత ఫుడ్లో కూడా ఇన్ని పురుగులా? ఘోరం ఇది మాత్రం. దీని మీద తప్పకుండా నేను చెప్తున్నా కదా, కన్జ్యూమర్ కోర్టులో కేసు వేస్తాను నేను. చూడండి.